రోజు మనము ఇక్కడ మన బాగా వచ్చేసింది చూడండి. మిర్చి బరువు ఎక్కువై పడిపోయిందండి. ఇది ఒక్కటే చెట్టు చూడండి ఎన్ని గుత్తులు గుత్తులు వచ్చాయో. ఇవి నేను కేజీ వస్తాయి అనుకుంటున్నాను. ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేసుకుందాం త్వర త్వరగా. చూడండి, ఇది బరువు పడిపోయిందండి. నేను ఇది పడేసిన పడి వచ్చిన మొక్క అండి, చాలా బాగా వచ్చేసింది. ఇలాంటి హార్వెస్ట్లు ఇంకా ఎన్నెన్నో ఉన్నాయండి. చూడు, తొందరలో కొమ్మలు కూడా తెంపేస్తున్నాను. ఉండాలి. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా కాసేసాయో అసలు. ఈ చెట్టుకు ఇంకా పూత కూడా ఉంది చూడండి, పూత కాయలు అన్ని వచ్చేసాయి. బరువు ఎక్కువ డెలికేట్ గా ఉన్నాయి. ఊర్లో లేమండి, ఆ ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్, పండగల సీజన్ కదా, బయటికి వెళ్ళాము. ఫిఫ్టీలో అవే హార్వెస్ట్ చేసేసుకుందాం. చూడండి, ఇది చాలా డెలికేట్ గా అయిపోయిందండి, ఎందుకంటే బరువు ఎక్కువైపోయి అసలు.